Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇప్పుడు నిన్న ఇండియా టీవీ సిఎన్ సిఎన్ఎక్స్ సర్వేలో కొన్ని ఫలితాలు రిలీజ్ అయిన సర్వే ఫలితాలు రిలీజ్ అయ్యి bjpకి హైట్రిక్ పక్కా, వచ్చే ఎన్నికల్లో మూడు వందల డెబ్బై ఎనిమిది సీట్లు, telangana లో కాంగ్రెస్ వర్సెస్ bjp మధ్య పోటీ ఉండే అవకాశం ఉంది, ఏడు రాష్ట్రాల్లో bjp క్లీన్ స్వీప్ అని చెప్పేసి ఇండియా టుడే సర్వే. ఎట్లా చూస్తారు మీరు, నమ్ముతారా?
ఈవీఎంలు ఉంటే నమ్మాలి, ప్రాక్టికల్గా ఉంటే నమ్మాల్సిన పరిస్థితి. వాళ్ళు ఏ లెక్కలు ఉన్నాయని నేను చెప్తున్నాను, మీరు మాట్లాడండి. ఏం సీపు? ఇవాళ రాజస్థాన్లో ఉన్న ఇరవై ఐదు సీట్లకి ఇరవై నాలుగు సీట్లు కాంగ్రెస్ ఉన్నా సరే ఎవరు ఎవరు ఎవరున్నారు? వీళ్ళే.
ఓకే
గుజరాత్లో ఇరవై ఆరు సీట్లకి ఇరవై ఆరు సీట్లు bjpనే. అంటే ఇరవై ఆరు సీట్లు వస్తే ఇంకో పది సీట్లు కలుపుతారు, దానికి పీక్స్కి వెళ్ళిపోయిందండి bjp. మధ్యప్రదేశ్లో ఇరవై తొమ్మిది సీట్లు, ఇరవై తొమ్మిది సీట్లకి ఇరవై ఎనిమిది సీట్లు bjp. ఆఖరి ఆయన కూడా కమల్నాథ్ నకుల్నాథ్ అని పెట్టుకున్నారు, వాళ్ళ కొడుకు చింద్వారా సీటు, ఆయన కూడా వెళ్ళిపోతే ఆ సీటు. ఛత్తీస్గఢ్లో పద్నాలుగు సీట్లు ఉన్నాయి, సారీ పదకొండు సీట్లు ఉన్నాయి. ఉంటే దాంట్లో రెండు సీట్లు వీళ్ళకున్న కాంగ్రెస్కున్న మిగతా సీట్లు ఆ జార్ఖండ్ స్టూడెంట్స్ యూనియన్ వీళ్ళ వీళ్ళకి అనుకూలంగా ఉన్న సీట్లు. అంటే మొత్తం అన్ని సీట్లు వాళ్ళు లెక్కేసుకుంటే పీక్స్కి వెళ్ళిపోయింది. ఇంకేం వెళ్తుందండి? అంటే ఒక డెబ్బై సీట్లకు అరవై ఐదు వస్తే వీళ్ళకి తొంభై సీట్లు వస్తాయా? ఇవాళ బీహార్లో నితీష్ కుమార్ గారు అంటే అసహ్యంగా ఉన్నారు జనాలు, bjp అంటే అంత లేకపోవచ్చు.
ఓకే
వాళ్ళకి ఉన్న సీట్ల మీద ఏం పెరుగుతాయండి? అలాగే ఉత్తరప్రదేశ్లో ఉన్నాయి ఇప్పుడు వాళ్ళు ఎనభై సీట్లు ఉన్నాయి, కాంగ్రెస్ సమాజ్వాదీ పార్టీ ఒకటైంది. వీళ్ళేమో అవార్డులు కూడా రివార్డుల కింద భావిస్తున్నట్టున్నారు. సచ్ హైయెస్ట్ ప్రెస్టీజియస్ అవార్డు, అదే పురస్కారం భారతరత్నని పార్టీ పార్టీలకు ఇచ్చుకుంటూ వెళ్ళారు. Karpoori Thakur most deserved person అంటే ఒప్పుకుంటాం, కానీ ఎన్నికల కోసం ఇస్తారా? మళ్ళీ తీసుకొచ్చి జయంత్ చౌదరిని అన్నాడు ఆయన, మా తాతకి ఇచ్చినప్పుడు నేను వెళ్తున్నా అన్నాడు. వాళ్ళ తాతకి భారతరత్న ఇచ్చి చౌదరి చరణ్ సింగ్ ఇచ్చి ఆయనేమో ఆ ఆర్ఎల్డి పార్టీ, అది ముఖ్యంగా వెస్ట్రన్ ఉత్తరప్రదేశ్లో రోహిల్ఖండ్ దిగువ బాగపట్టు కానీ మిగతా ప్రాంతాల్లో ఏదైతే ఉందో అది కొంచెం బలంగా ఉంటుంది. ఆ పార్టీని కలుపుకోవడానికి ఒక అవార్డు ఇచ్చారంటున్నారు. Authorities to people may assess అండి. ఇవాళ ఇవాళ అంత చేసినా సరే ఇంకేం పెరుగుతుందండి? కర్ణాటక రమానండి, వాళ్ళు ఎన్ని సీట్లు ఉన్నాయి? ఇరవై ఎనిమిది సీట్లు ఉన్నాయి. ఇరవై ఎనిమిది సీట్లు ఇరవై ఐదు ప్లస్ తెలుగు ఆవిడ సుమలత గారు మాండ్యా సీట్ నుంచి ఇండిపెండెంట్ కంటెస్ట్ చేస్తే bjp మద్దతు ఇచ్చి గెలిపించారు. జనతాదళ స్ట్రాంగ్ హోల్డ్. ఇవాళ వాళ్ళని జనతాదళని కలుపుకుంటున్నారు. అయితే మాత్రం మళ్ళీ ఇరవై ఆరు సీట్లకి ఇరవై ఎనిమిది కాకుండా ముప్పై నలభై వస్తాయి కర్ణాటకలో. తమిళనాడులో ఏఐడిఎంకి వదిలేస్తే వీళ్ళు ఏమైనా నెగ్గుతారా? ఒరిస్సాలో మళ్ళీ రీగైన్ లాస్ట్ ఎలక్షన్ అని చెప్పి నవీన్ పట్నాయక్ గారు అప్పటికే సీట్లు ఎక్కువ వచ్చిన వీళ్ళకి వచ్చేస్తుందా? ఈవెన్ వెస్ట్ బెంగాల్లో కూడా సీట్లు వచ్చేది ఈసారి తగ్గుతుంది, తగ్గిపోతున్నాయండి. ఆంధ్రప్రదేశ్లో పెరుగుతాయని అదొకటే, ఎందుకంటే ముగ్గురు ముగ్గురిని తోలుబొమ్మలు ఆట ఆడిస్తున్నారు కదా, ఓ మూడు నాలుగు సీట్లు వస్తాయేమో.
కానీ ఇండియాకు వంద సీట్లు లోపే వస్తుందని చెప్పేసి సర్వే వచ్చింది.
నేను ఆ సర్వే ఈవీఎంలు అయితే సర్వే కరెక్టే ఉంటుందండి. ఈవీఎంలు కనుక చేసుకుంటే కరెక్టే ఉండొచ్చు. కానీ నా అభిప్రాయం ప్రకారం రెండు వందల మ్యాజిక్ ఫిగర్ కూడా టచ్ కాదండి. యాజ్ హండ్రెడ్ తర్వాత మారిపోయి ఉండొచ్చు. నేను చెప్పే కదా మీకు, క్రితం సారి మీద వచ్చిన దాని మీద తక్కువ వచ్చే పరిస్థితులు ఉన్నాయి.
అంటే మోడీ నాలుగు వందల సీట్లు ఇవ్వడని చెప్తున్నాడుగా.
మీది మైండ్ ప్రిపేర్ చేసే గేమ్, మైండ్ గేమ్ అంటారు దీన్ని.
ఓకే ఓకే
మైండ్ గేమ్ నాలుగు వందల సీట్లు, మూడు వందల డెబ్బై సీట్లు మైండ్ గేమ్. ఇవాళ అక్కడ ఆర్ఎస్ఎస్ నడిపించట్లేదు, మోడీ గారు గుజరాతీ వ్యాపారులు అమిత్ షా గారు నడిపిస్తున్నారు bjp పార్టీ. అది ఉత్తర భారతీయ జనతా పార్టీ, గుమా వ్యాపారుల party.
అంటే Article
original original party అంటే పాపం శ్యామప్రసాద్ ముఖర్జీ గారు త్యాగం చేసిన, ఆ దేశం కోసం కాశ్మీర్ కోసం త్యాగం చేసిన మహానుభావులు వాళ్ళు ఉన్న పార్టీ, వాజ్పేయి గారు లాంటి గొప్ప వాళ్ళు ఉన్న పార్టీ. ఈవెన్ ఆర్ఎస్ఎస్లో కొన్ని విధానాలు ఉపయోగించవచ్చు, కానీ వాళ్ళ సర్వీస్ని మనం ఎలాగా తప్పుపడతామండి. ఇప్పుడు వాళ్ళ ఆధిపత్యంలో ఉంది ఆ పార్టీ, గుమా వ్యాపారుల ఆధిపత్యంలో ఉన్న పార్టీ ఉత్తర భారతీయ వ్యాపార పార్టీగా మారిపోయింది.
ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేశారు కాబట్టి ప్రజలు త్రీ సెవెంటీ ఎబోవ్ చిల్లర ఇచ్చే అవకాశం ఉందంటారా సీట్లు?
అక్షయ్ కుమార్ గారికి సినిమా టికెట్ ఇచ్చినట్టు కంగనా రనౌత్ గారికి ఇచ్చేస్తే సినిమా డైలాగులు కూడా బాగా వేసుకోవచ్చు.
ఓకే
అందుకని దా దాన్ని బట్టి ఫిగర్ నేను మీరు ఎప్పుడన్నా మనం ఛాలెంజ్ చేస్తానా, నేను మా ఇద్దరం కూర్చున్న మూడు వందల డెబ్బై వస్తే మాట్లాడండి, నేను క్షమాపణ చెప్తా. ఛాలెంజ్ చేస్తాను, నేను క్షమాపణ చెప్తా. మూడు వందల డెబ్బై దాటనివ్వండి, మూడు వందల అరవై రానివ్వండి పోనీ, నేను క్షమాపణ చెప్తా.
ఓకే.